నమస్తే, నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్కి స్వాగతం. సత్యభామ డిజైనర్ వేవ్స్కి వచ్చానండి. ఎప్పట్లాగా ఏదో చిన్న షూట్ చేసుకుని వెళ్ళిపోదాం. అలాగే నాకు డిజైనర్ బ్లౌజులు కావాలి, మళ్ళీ వచ్చాయని ఫోన్ చేస్తే వచ్చారు. కానీ నాకు ఇప్పుడే అనౌన్స్ చేసి చెప్పారు. అందుకే మంచి చీర కూడా కట్టుకోవాలి. ఆవిడైతే పట్టు చీరలో ఉన్నారు. ఆఫర్స్ అంటే ఆ మాత్రం ఉండాలి కదండి. చెప్పుంటే నేను మీ చీర కట్టుకొచ్చేద్దరు కదా, వింటేజ్ చీర చెప్పలేదు.
సారీ మ్యామ్, చెప్పలే.
సో నేను అలా సింపుల్గా ఉండిపోయాను అనమాట. అయితేనేమి చక్కగా నెక్స్ట్ కొనేసుకుని కట్టేసుకుందాం. Special Exhibition అండి, సంవత్సరానికి ఒక్కసారి కదా, అంతే.
ఇప్పుడు మంచి ఆఫర్ కదా మ్యామ్, నాలుగైదు తీసేసుకోండి, అవే ఉంటాయి.
ఎందుకంటే ఇటువంటి స్పెషల్ ఆఫర్స్ తోటి Special Exhibition అనేది సంవత్సరానికి ఒక్కసారి మాత్రమే సత్యభామ డిజైనర్ వేవ్స్ వారు కండక్ట్ చేస్తూ ఉంటారు. ఇప్పుడు మనకి మళ్ళీ ఆ ఎగ్జిబిషన్ వచ్చేసిందండి. ఈ శుక్రవారం నుంచి మంగళవారం వరకు. ఆల్రెడీ నేను ఇది అప్లోడ్ చేసే టైంకి మీకు ఆల్రెడీ మూడు రోజులు అయిపోయి ఉంటుంది. ఒకవేళ మీ రెస్పాన్స్ని బట్టి మాకు ఇంకొక రోజు కూడా పొడిగించాలి.
వాళ్ళ ఇష్టం, కస్టమర్స్ ఇంట్రెస్ట్ ఉంటే తప్పదు.
ఎందుకంటే మరి నాకు ఈ వీడియో ఇప్పుడు ఇచ్చినవి ఎంత బాగున్నాయో, మరి ఈలోగా అయిపోతే నేను ఏం చేయలేను.
అవును,
ఒకవేళ ఉంటే మాత్రం ఇంకొక రోజు పొడిగించే అవకాశం ఉంటుంది. మీరు ఫోన్ చేసుకుని రండి. మరి ఇందులో ఇచ్చే వెరైటీ ఎంత ఉంటాయి మాట్లాడేసుకుందాం.
మనకి స్టార్టింగ్ రేంజ్ నుంచి ట్వంటీ పర్సెంట్ వరకు డిజైనర్స్ అన్నీ కూడా మీరు చూస్తున్నారు. న్యూ స్టాక్, న్యూ స్టాక్ మీదే డిజైనర్స్.
అవును అవును
అలాగే మనకి కంచిపట్టు మీద టిష్యూ కంచిపట్టు అంటే బ్రైడల్ కంచిపట్టు మీద ఫిఫ్టీ ఫైవ్ పర్సెంట్ ఏంటంటే సింగిల్ శారీ తీసుకుంటే, సిక్స్టీ పర్సెంట్ వచ్చేసి టూ శారీస్ తీసుకుంటే, ఇంకా అది హైయెస్ట్ అండి వీవర్స్ ప్రైస్ చెప్పాలి అంటే.
ఓకే, అంతే.
అది కూడా డిజైనర్స్ మీరు చూసారు.
కానీ ఇలాంటి మాట మాటకు అడ్డం వస్తున్నాను. ఇలాంటి ఎగ్జిబిషన్ ఇలా తక్కువ ధరలో ఇలా మంచి డిస్కౌంట్స్ తోటి ఇచ్చేది సత్యభామ డిజైనర్ వీవ్స్ మాత్రమేనండి. అది మాత్రం నిజం. మిగతాదన్నీ ఏంటంటే మామూలుగా ఎగ్జిబిషన్ పెడతారు కానీ ఇంత డిస్కౌంట్ ఇవ్వరు. ఇంకొకటి ఏంటంటే ఇయర్ ఎండింగ్ సేల్ వాటిల్లో డిస్కౌంట్ ఇస్తారు. కానీ న్యూ స్టాక్ మీద ఇలా ఎగ్జిబిషన్ పెట్టి ఇలా మంచి డిస్కౌంట్కి ఇవ్వడం అనేది వాళ్ళ షాపు ప్రమోషన్ కోసం, అంతే తప్ప ఇందులో లాభాలు అదని కాదు. ఒక మంచి ధరకి ఒక క్లయింట్కి అంటే ఒక కస్టమర్కి శారీ ఇస్తే ఆ మౌత్ పబ్లిసిటీయే చాలు కదా. అంటే వ్యాపార సూత్రం అనమాట కదా, చాలా మంచి సూత్రం.
అవును అవును, అంటే లక్షలు పెట్టి మనం ప్రమోషన్ చేసుకునే బదులు కస్టమర్కి ఇస్తే కస్టమర్ నలుగురు చెప్తారు.
ఎంత హ్యాపీ అంటే బాగుంది కదా. నేను చెప్పేది అదే, మీరు ప్రమోషన్ పేరిట ఏదేదో పాడు చేసే కంటే కూడా మీరు మంచి క్వాలిటీ ఇవ్వండి, మంచి ధర ఇవ్వండి, వాళ్ళు మళ్ళీ మళ్ళీ మీ దగ్గరికే వస్తారు. సో ఈ రోజు ఏంటంటే మనం ఏ చీరలు ఈ ఎగ్జిబిషన్లో ఉన్నాయి, ఎంతెంత ధర ఉన్నాయి అనేది కూడా తెలుసుకుందాం. ఫస్ట్ ఫస్ట్ ఏక్తార పట్టు.
ఏక్తరా టిష్యూ పట్టు, వీటిపైన కూడా twenty percent twenty five percent అండి.
ఎంత బాగుందండి ఏక్తారా పట్టు మీద ట్వంటీ ఫైవ్ పర్సెంట్ అంటే చాలా బాగా ఇచ్చినట్టే.
అన్నీ కడువాతోటి ఉన్న శారీసే ఉంటాయి.
ఎంత బాగుందో శారీ,
అసలు చూడండి, ఇది అసలు ఈ చీర చూడండి, ఎక్కడ మార్కెట్లో మీరు చూసి ఉండరు కూడా.
వా వా. పైగా ఎంత లైట్ వెయిట్ ఉందండి చీర, చాలా లైట్ వెయిట్ ఉంది, చాలా బాగుంది.
చూడండి, ఇది సెలబ్రిటీ స్టైల్ శారీ. వీటి మీద మనకి ట్వెల్వ్ థౌజండ్ నుంచి స్టార్ట్ అయ్యి బెనారస్ పట్లు మనకి సిక్స్టీ థౌజండ్ వరకు ఉన్నాయి.
ఓ మరి ఇంకేమండి, మీరు ఇలా ఏక్తారాకి వెళ్ళినప్పుడు ఎలా ఉంటాయో రేట్లు మీకు తెలుసు. సో దాని మీద మనకి ఫ్లాట్ ట్వంటీ ఫైవ్ పర్సెంట్ అంటే చాలా బాగా తగ్గుతున్నట్టే.
ఇదిగో మీ ఫేవరెట్ కతాన్ పట్టు,
కదా, మాటలు లేవు ఇంకా. ఎంత బాగుందో ఖతాన్ పట్టు ప్లస్ మళ్ళీ మనకంతా కూడా పూర్తి హ్యాండ్ వీవింగ్ వస్తుందండి, Complete light weight.
Light weight
అయితే బెనారస్ ఏక్తారా పట్టు నుంచి అంటే పన్నెండు వేల నుంచి స్టార్ట్ అవుతాయి, మీకు సిక్స్టీ దాకా ఉన్నాయి కాబట్టి వీటి మీద ఫ్లాట్ ట్వంటీ ఫైవ్ నుంచి థర్టీ పర్సెంట్ వరకు మీకు డిస్కౌంట్ ఉంది. ఇది సూపర్ కదా, పెళ్లి కూతురికి చక్కగా రిసెప్షన్ ఆ టైంకి తీసుకోవచ్చు.
కలర్స్ కాంబినేషన్స్. రిసెప్షన్కి అయితే ఎక్స్క్లూజివ్ మ్యామ్.
అసలు మామూలుగా లేవండి చీరలు, చాలా చాలా బాగున్నాయి, కొత్త కలెక్షన్.
ఇవన్నీ కూడా మనం ఓపెన్ చేయలేదు, మా వీడియో కానీ మీ వీడియోలో కానీ పెట్టలేదు.
అవును, మీరు అసలు అప్పుడప్పుడు ఇలా మనకు ఆరు నెలలకో ఎనిమిది నెలలకో లేకపోతే వన్ ఇయర్కో ఖచ్చితంగా న్యూ స్టాక్ మీద వాళ్ళు మంచి డిస్కౌంట్స్ ఇస్తారండి.
అలాంటి వాటి మీద కూడా ట్వంటీ ఫైవ్ పర్సెంట్ ఇస్తున్నాం కదా.
ఈ అవకాశాన్ని మీరు తప్పకుండా ఉపయోగించుకోండి. Next designer saris.
designers velvet Blouse చూడండి, మంచి క్రేప్ శారీకి వెల్వెట్ బ్లౌజ్.
అచ్చా,
ఇదేంటంటే హ్యాండ్ బోర్డర్ డిజైనర్ శారీస్ అన్నమాట.
చాలా బాగుంది.
ఇవన్నీ కూడా కంప్లీట్ డిజైనర్ శారీస్.
పిల్లలకి కావాల్సిన పెళ్లి కూతురికి వస్తే అన్నీ ఉన్నాయండి.
అవును, ఇది వచ్చేసి ముఖేష్ వర్క్ డిజైనర్ బ్లౌజ్ చూడండి.
వా, బ్లౌజ్ కోసమైనా చీర కొనేయచ్చు కదా, ఎంత బాగుందో అసలు, చాలా బాగుంది.
బ్లౌజ్ కోసమైనా శారీ కొనేయచ్చు. బ్యూటిఫుల్ ఆర్గంజాకి ఇదంతా కూడా ముఖేష్ వర్క్ ప్లస్ పిటా వర్క్.
ఆర్గంజా. ఇంకొకటి ఏంటంటే ఇలాంటి డిజైనర్ శారీస్ మీకు ఎక్కడా లేవండి. చాలా ఓపిక్గా పెద్ద పెద్ద డిజైనర్ స్టూడియోలు తిరగాలి. ఆ దాని బదులు మన సత్యభామ డిజైనర్ వీవ్స్కి రండి, కాస్ట్ కూడా తక్కువ, కాస్ట్ కూడా తగ్గుతుంది.
కాస్ట్ డిజైనర్ స్టూడియోస్ తిరగొచ్చు, కానీ కాస్ట్ థర్టీ నుంచి ఫిఫ్టీ పర్సెంట్ వరకు వేరియేషన్ ఉంటుంది.
అవును,
హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ.
ఎందుకంటే ఇలాంటివి అలా డిజైనర్ స్టూడియోస్లో మాత్రమే ఉంటాయండి. ఎంత బాగున్నాయి చూడండి, చాలా బాగున్నాయి. వీటి మీద ఇప్పుడు ఈ స్పెషల్ ఎగ్జిబిషన్లో మీకు ఎంతవరకు ఇస్తున్నారు?
ట్వంటీ నుంచి సిక్స్టీ వరకు వీటి మీద అయితే ట్వంటీ పర్సెంట్ ఆఫ్.
అచ్చా, ట్వంటీ పర్సెంట్. కానీ అంటే నేను ఎందుకు చెప్పమంటున్నానంటే ఎవరికైనా ఆన్లైన్లో ఇప్పుడు నచ్చేసింది, ఆ పర్సంటేజ్ తెలిసిపోతుంది కాబట్టి కావాలంటే తీసుకుంటారు.
అవునండి, అవును.
ఇదైతే కొత్తదండి, టిష్యూకి మనకి పైతని బార్డర్, ఇదంతా హ్యాండ్ వీవింగ్, అద్భుతంగా ఉంది చీర.
పట్టు పట్టు బ్యూటిఫుల్ మ్యామ్. ఇది చూడండి.
పీటా వర్క్ అంటారు కదా, ఎంత బాగా చేస్తారు
అవునండి, హ్యాండ్ వర్క్ శారీ మొత్తం, శారీ మొత్తం ఒక డిజైనర్ థీమ్
అసలు. నేను అనేది ఫ్యాబ్రిక్ ఎంత బాగుందో ఫ్యాబ్రిక్ అసలు,
ఫ్యాబ్రిక్, ప్యూర్ హ్యాండ్లూమే ఉంటుంది, హ్యాండ్ వర్క్సే ఉంటాయి.
హ్యాండ్ వర్క్స్ అసలు అద్భుతం అండి. కలర్స్ కూడా ఒకదాన్ని మించి ఒకటి.
మీ ఫేవరెట్ మ్యామ్.
మేము ఇలా చూపించేస్తే మీరు షాప్కి రారు, మీరు షాప్కి రండి.
స్టోర్ విజిట్ అవుతారని మనం ఇదంతా ఓపెన్ చేయకుండా చూపిస్తున్నాం అనమాట.
ఇది చాలా బాగుంది అసలు. ఆ ఎల్లోదైతే మాటలు లేవండి, అంత బాగుంది శారీ కదా, అప్లిక్ వర్క్.
అప్లిక్ వర్క్ మ్యామ్ చూడండి. అసలు ఇది ఒక థీమ్ చూసారా, జొన్న కంకులాగా తీసుకుని దాని మీద తూనీగలు.
దానికంటే కూడా వాడి వర్క్ కంటే కూడా క్లాత్, నేను క్లాత్కి డబ్బులు ఇచ్చేస్తాను, మీరు ఏమన్నానండి కానీ ఎంత బాగుందో.
నాకు వర్క్ బాగా నచ్చింది మ్యామ్.
మీకు వర్క్ వచ్చింది, చాలా బాగుంది, బాగా డిజైన్ చేశారు.
ఈ తూనీగలను చూసారా, ఎప్పుడో చూసాం మనం చిన్నప్పుడు తూనీగలతో ఆడుకున్నాం.
అవునా,
ఇప్పుడు వచ్చేసి ఆ తూనీగల్ని చక్కగా తీసుకొచ్చారు, ఆ స్టైల్లో చేశారు.
అంటే పీటా వర్క్ని ఆ స్టైల్లో చేసుకొచ్చారండి, చాలా బాగుంది. వీటి మీద మీకు ఫ్లాట్ ట్వంటీ పర్సెంట్ ఉంది.
చూడండి మ్యామ్, కోట, ఒక డిఫరెంట్ కోట, అంటే ఇప్పుడు వస్తున్న ఒక ఇటాలియన్ కోట అని చెప్పేసి ఇప్పుడు ఇలా వస్తుందన్నమాట.
వావ్, ఎంత బాగుందో సార్ కదా, ఇటాలియన్ కోట. ఓకే,
కోరా కోట, ఇది వచ్చేసి కోరా ఫ్యాబ్రిక్ మీద కోటా స్ట్రక్చర్ ఉన్న ఫ్యాబ్రిక్.
అచ్చా, కానీ బాగుంది.
ఇది పట్టు బోర్డర్ మీద వర్క్, ప్యూర్ పట్టు మీద వర్క్, పట్టు బార్డర్.
అచ్చా అచ్చా, ఇక్కడ మళ్ళీ వర్క్ చేసుకొచ్చారు. సూపర్ శారీస్ అండి అన్నీ కూడా.
అన్నీ ఫ్యూజన్ కాన్సెప్టే మ్యామ్.
ఒక మాటలో చెప్పాలంటే సెలబ్రిటీ స్టైల్లో ఉన్న శారీస్ అండి.
బంజారా హిల్స్, జూబ్లీ హిల్స్ సైడ్ ఉన్న శారీస్ ఫిఫ్టీ పర్సెంట్ వేరియేషన్లో మన స్టోర్లో మీకోసం అందిస్తున్నాం.
అవును. అండ్ ఇంకొకటి ఏంటంటే వీటి మీద మళ్ళీ మనకి స్పెషల్ ఎగ్జిబిషన్లో ఇవన్నీ కూడా ఏంటంటే మనం చూడాలి అంటే ఎగ్జిబిషన్లో మాత్రమే మనం చూడగలమండి. ఎందుకంటే అన్నీ బయట తీస్తారు కాబట్టి.
అవును
నార్మల్గా అంటే మనం ఈ చీరలు సెలెక్ట్ చేసుకోలేం, వేరే దానికి వస్తాం, వేరే కొనుక్కుంటాం, వెళ్ళిపోతాం, నేను షూటింగ్ చేస్తాను వెళ్ళిపోతాం.
అవును చూడండి మ్యామ్,
కానీ ఈ ఎగ్జిబిషన్ వలన ఏంటంటే ఇవన్నీ కూడా మీరు చూసుకోవచ్చు చక్కగా. ఫస్ట్ అయితే చూడటానికి రండి, ఖచ్చితంగా నచ్చుకుంటారు.
అవును, applique works,
plus మళ్ళీ వచ్చిన వాళ్ళు నిరుత్సాహపడి వెళ్ళక్కర్ లేకుండా మంచి డిస్కౌంట్లో మీకు ఈ శారీస్ ఇస్తున్నారు. చాలా బాగుంది. ఇవన్నీ pure handloom organza saris.
applique works, applique works.
ఇది కూడా చాలా బాగుందండి, బ్యూటిఫుల్ శారీస్. తర్వాత ఏంటంటే వీటి మీద కూడా స్పెషల్ డిస్కౌంట్ ఉంది. ఈ అవకాశాన్ని మీరు తప్పకుండా ఉపయోగించుకోండి. నెక్స్ట్ శారీస్కి వెళ్దాం. ఎగ్జిబిషన్ అని చెప్పేసి నేను మామూలుగా రీల్ పెట్టేయచ్చండి, కానీ రీల్ కంటే కూడా నేను ఈ చీరలు ఎందుకు చూపిస్తున్నానంటే స్పెషల్ కలెక్షన్ కాబట్టి మీరు ఒకసారి చూసుకుంటే మీరు డైరెక్ట్గా స్టోర్కి వచ్చి మీకు నచ్చిన మీరు పర్చేజ్ చేసుకోవచ్చు.
అవును,
బాగుందని మీ స్పెషల్ ఎంత బాగుందంటే అంత బాగుంది.
గజ్జీ సిల్క్లో బాందని, ప్యూర్ గజ్జీలో బాందని.
మనం ఒకసారి పాలిషింగ్ చేయించుకోవాలి కదండి.
పాలిషింగ్ చేయించుకోవాలి మ్యామ్ కంపల్సరీ.
అసలు అద్భుతమే చీర, ఎంత బాగుందండి. పిల్లలేనేంటి మనం కూడా కట్టుకోవచ్చు, అంత బాగుంది శారీ.
గజ్జీ సిల్క్ అందరం కట్టొచ్చు మ్యామ్,
చాలా బాగుంది, క్లాత్ కూడా చాలా బాగుంది.
చాలా ప్యూర్ గజ్జి, ఇంకా దానిలో ఏం లేదు. మొడాల్ సిల్క్ ఎలాగూ ఉంటాయి మన స్టోర్లో వచ్చేసి.
కానీ ఇవి కొంచెం మన డార్క్ కలర్స్ వస్తాయి, కానీ అందం కదా, చాలా బాగున్నాయి.
అందం
ఎంతవరకు ఉంది మేడం?
అసలు ఇది బ్రైడ్ కండి, నార్త్ ఇండియన్ సైడ్
హల్దీ కట్టండి, అదిరిపోతుంది అమ్మాయి ఫొటోస్లో.
twelve thousand range, twelve to థర్టీనా ఎంత ఉంది, ట్వెల్వ్ టు ఫోర్టీన్ బిలోనే ఉన్నాయి. వాటి మీద ఫ్లాట్ ట్వంటీ పర్సెంట్ ఆఫ్ మళ్ళీ.
మరి ఇంకేమండి, ప్యూర్ వస్తుంది, హండ్రెడ్ పర్సెంట్ ప్యూర్.
ఇది ఇక్కడ ఇది చూపించమ్మా, ఫ్యాబ్రిక్ చూపించు, మన వాళ్ళకి అర్థమవుతుంది.
మీరు పెళ్లి కూతురికి చక్కగా ఈ చీర హల్దీ ఫంక్షన్ కట్టచ్చు, అమ్మాయిలకి తీసుకోవచ్చు.
ప్యూర్ గజ్జి అండి, ఇందులో ఇంకా హండ్రెడ్ పర్సెంట్
అసలు ఒక మాటలో చెప్పాలంటే వాళ్ళ గొడవ నుంచి అన్నీ కూడా కొత్తగా తీసుకొచ్చి పెట్టాం. ఎంత బాగున్నాయి చూడండి శారీస్.
బాందిని. మేడం నా మీద గొడవ పడి మాత్రం అన్నిటికీ డిస్కౌంట్స్ అన్నారు, లోపలే తీసుకురండి అని తీసుకొచ్చారు.
తీసు నేను రీల్ చెప్పనండి, చీరలో చూపించేద్దాం అన్నాను. ఇది కూడా చాలా బాగుంది.
అవును, మీరు మళ్ళీ దాచుకుంటే కుదరదు, మా వాళ్ళకి మొత్తం ఇవ్వాలి అన్నారు.
ఎందుకంటేనండి ఎగ్జిబిషన్కి వచ్చేవాళ్ళు ఎలాగో కొనుక్కుంటారు, ఇప్పుడు దూరంగా ఉన్న వారికి ఒక ఐడియా ఉంటుంది కదా.
అవును అవును, బాందిని టెస్సర్ బాందిని మీద మనం లాస్ట్ టైం వీడియో చేస్తే అసలు బాబాయ్ ఇవ్వలేకపోయాం, మళ్ళీ రీస్టాక్ చేసాం అనమాట.
ఇది కూడా చాలా అసలు రీస్టాక్ అండి, చాలా బాగా వచ్చాయి. వీటి మీద ఎంతవరకు మీరు ఇప్పుడు ఈ సందర్భంలో మనకి discount Twenty percent discount ఉందండి.
క్రష్డ్ బాందిని twenty percent.
ఈ టిష్యూ మీద థర్టీ పర్సెంట్ ఆఫ్ ఉంది బెనారస్ టిష్యూ పైన.
చాలా బాగుంది. థర్టీ పర్సెంట్ అంటే మంచి ప్రైస్, అసలు మామూలుగానే తక్కువ ధర, దాని మీద మళ్ళీ మనకి థర్టీ అంటే చాలా తగ్గుతుంది.
మంచి ప్రైస్లో, తక్కువ ధర. అసలు ఏంటి మ్యామ్ టిష్యూలు పన్నెండు వేలు కంటే అసలు ఎంత సర్ప్రైజ్ అవుతున్నారంటే కస్టమర్స్, నిజంగా ఎక్కడా లేదు మ్యామ్ ఈ ఫ్యాబ్రిక్ అని చెప్తున్నారు.
లేదు, ప్లస్ క్వాలిటీ మెయింటైన్ చేస్తున్నారు.
నిజంగా వాళ్ళ అలా ఆనందంగా ఫీల్ అవుతుంటే నాకు ఇదే లక్షలు సంపాదించినంత ఆనందంగా అనిపిస్తుంది.
అంత ఆనందంగా నిజం, తెచ్చిన ప్రోడక్ట్ బాగుంది అని అంటే ఫీల్ వేరు కదా.
అవును, టిష్యూ జార్జెట్లో అప్లిక్ వర్క్ డిజైనర్ శారీ, మీ పాపకు కానీ మీ కోడలికి కానీ చాలా బాగుంటుంది.
ఎంత బాగుందో ఆప్లిక్ వర్క్ పిల్లలకండి, పిల్లలకి చాలా బాగుంటుంది. అలా లేదంటే ఇప్పుడు అమ్మాయికి మ్యారేజ్ అవుతుంది, మనం డిజైనర్ శారీస్ రెండు కొనాలి కదా, ఇప్పుడు మంచి అవకాశం.
అవును,
ఈ ఎగ్జిబిషన్లో ఇంకా ఎక్కువ చూసుకోవచ్చు మీరు. అంటే నార్మల్ ఎగ్జిబిషన్స్లా కాదండి ఇది, ఇది వేరు, పూర్తిగా వేరు. సత్యభామ వాళ్ళు డిజైన్ చేసే ఎగ్జిబిషన్ మాత్రం ఖచ్చితంగా డిఫరెంట్ అండి. ఎందుకంటే మనం ఎప్పుడు చూడనటువంటి చీరలు ఈ ఎగ్జిబిషన్లో చూస్తాం. ఇది అద్భుతమే
పట్టు మీద పైతాని, కంచి పట్టు పైతాని, కంచి పట్టు మీద పైతాని చేయించింది సారీ.
కదా, అద్భుతమైన చీర కదా.
ఇవి బయట మార్కెట్లో ఉండవండి, ఓన్లీ సత్యభామలో మాత్రమే ఉంటాయి.
సూపర్ అండి నిజంగా. ఇవి మీకు ఒక మంచి డిస్కౌంట్లో వస్తాయి. అంటే దీని మీద ఒక ట్వంటీ పర్సెంట్ దాకా ఉంది. సో దీని మీద అది తగ్గి మీరు మంచి ధరకు తీసుకోవచ్చు.
ఇది
ఇది ఎంత బాగుందో.
చూడండి, ఇది లైట్ కలర్స్ వద్దు అంటే డార్క్ కలర్స్.
డార్క్ కలర్స్, నాలాంటి దానికి డార్క్ కలర్స్ అంటే అలా వెళ్ళిపోవచ్చు <laughs>
మీకు కళ్ళు అక్కడే ఆగిపోతాయి. ఇది చూడండి, పెళ్లి కూతురుకైతే అసలు ఈ చీర ఎంత బాగుంటుందో, ఎవరైనా కట్టవచ్చు.
కదా. అందరం ఎవరైనా కట్టుకోవచ్చు. అసలు పిల్లలకైతే మీ అమ్మాయికి మంచి ఒక నాలుగు డిజైనర్ శారీస్ కొనాలి అని అనుకుంటే ఇది ఒక మంచి అవకాశం అండి. చాలా బాగున్నాయి. నెక్స్ట్ శారీస్కి వెళ్దాం, వీడియోని మీరు స్కిప్ చేయకండి.
కొంటున్నారండి పాపం.
అంటే ఈ ఎగ్జిబిషన్లో నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నానని కాదు, స్పెషల్ డిజైనర్ శారీస్ అనేవి ప్రదర్శించబడతాయండి. అంటే ఏదో ఉన్న చీరలు పెట్టడం అలా కాకుండా ఎంటైర్ స్టోర్లో కాకుండా మళ్ళీ ఎక్స్క్లూజివ్గా తెప్పించిన డిజైనర్ శారీస్ కూడా ఈ ఎగ్జిబిషన్లో అందుబాటులో ఉంటాయి. అలా అని ఏదో తీసేసుకోవడం కాకుండా ట్వంటీ నుంచి సిక్స్టీ పర్సెంట్ వరకు కూడా స్పెషల్ డిస్కౌంట్స్ ఉంటాయి. ఇక తర్వాత నారాయణ గారు, మనం జామ్దాని అంటే చాలా రకాల ఫ్యాబ్రిక్స్ మీద వస్తుంది. ఇప్పుడు మీ దగ్గర ఎటువంటి ఫ్యాబ్రిక్స్ మీద ఎలా ఉన్నాయి?
మా మా దగ్గర వచ్చేసి మస్లిన్ కోరా మీద ఉందండి, జామ్దాని టస్సర్ మీద ఉంది, ప్యూర్ హ్యాండ్లూమ్ కోరా మీద ఉంది, అలాగే మనకు పట్టు మీద ఉంది.
అచ్చా, అన్నీ నాలుగు వెరైటీస్ మీద టస్సర్ మీద.
అసలు ఇంక ఇది ఉంది ఇది లేదు, టస్సర్ మీద కూడా, టస్సర్ మీద ఈ వెరైటీ ఆ వెరైటీ లేదండి. ఒక్కొక్క చీర చూస్తే ఇంకా అక్కడే నిలబడిపోవాలి.
ఎంత బాగుందో చీర.
చూడండి, జామ్దాని లవర్స్కి పండగే అనొచ్చు.
జామ్దాని లవర్స్కి చాలా బాగా నచ్చుతుంది. చాలా బాగుంది. ఈ టస్సర్ వస్తుంది, ప్యూర్ టస్సర్ వచ్చి.
ప్యూర్ హ్యాండ్లూమ్ టస్సర్ మీద వస్తుంది.
మొన్న నాకు మీరు టస్సర్ టిష్యూ కూడా సేమ్ ఇదే ఫ్యాబ్రిక్ కదా.
ఇదే ఫ్యాబ్రిక్.
ఇంత క్వాలిటీ ఉందండి, హండ్రెడ్ పర్సెంట్ క్వాలిటీ ఉంది, చాలా బాగుంది. ఇవి ఎంత ఇప్పుడు మాకు ఈ ఎగ్జిబిషన్లో ఏమైనా ఆఫర్స్ ఇచ్చే అవకాశం ఉందా?
వీటి మీద ఫ్లాట్ ట్వంటీ పర్సెంట్ ఆఫ్. ఇంకా మనం బయటికి కూడా తీసుకురాలేదు.
అచ్చా,
ఇదిగోండి, ఇది చూడండి, ఇవన్నీ స్పెషల్ డిస్క్ డిజైనర్ శారీస్ మ్యామ్.
అచ్చా
మార్కెట్లో కూడా లేవు, ఛాలెంజింగ్గా చెప్తున్నాను, ఎక్కడా లేవు.
అచ్చా, లేవులేండి, నేను చేస్తున్నాను కదా ఆల్మోస్ట్. అసలు మనకి ఇన్ని డిజైనర్ శారీస్ అయితే లేవు.
ఇదిగోండి ఈ శారీ చూడండి మ్యామ్.
ఒకటి రెండు తెచ్చిన వాళ్ళు ఉన్నారు కానీ ఇలా లేవు. బా ఎంత బాగుంది,
ఇది జామ్దాని వీవింగ్, ఒక ఫిగర్ థీమ్ తీసుకొని వీవింగ్ చేశారు.
చాలా బాగుంది, చాలా బాగుంది. ఇప్పుడు వీటి మీద మనకి ఎగ్జిబిషన్లో ఇచ్చేది twenty percent.
బ్యూటిఫుల్ sari. Twenty percent flat twenty.
అంటే టస్సర్లో ఆల్ వెరైటీస్ ఉంటాయండి. టస్సర్తో పాటు ఇంకా మనం చూపించిన ప్రతి డిజైనర్ శారీ కూడా ఎగ్జిబిషన్లో ప్రదర్శించబడతాయి.
ఇది ఇదిగోండి, ఇది వచ్చేసి మనకి ప్యూర్ హ్యాండ్లూమ్ కోరా సీక్వెన్స్ ప్లస్ జామ్దాని, జామ్దాని వీవింగ్.
కోరా మీద మొత్తం జామ్దాని వా, అదిరిపోయిందండి చీర కదా,
మన అంటే పెద్ద ఏజ్ వాళ్ళు కూడా కట్టవచ్చు.
కట్టచ్చు.
ఇదిగోండి, ట్రాన్స్పరెంట్ ఏం పెద్దగా ఉండదు, హ్యాండ్లూమ్ కదా, కంఫర్ట్గా ఉంటుంది.
అవును, హ్యాండ్లూమ్ కదండి, కంఫర్ట్గా కూడా ఫీల్ అవుతాం చక్కగా.
ఇలాంటి ఎక్స్క్లూజివ్ శారీస్ మీద
అసలు పిల్లలైతే ఇంకా ఇలా రెడ్ బ్లౌజ్ ఏదైనా పింక్ అట్లా మీరు హైలైట్ చేయొచ్చు. సూపర్ శారీ,
మన దగ్గర బ్లౌజెస్ ఉన్నాయి కదా, బాందిని బ్లౌజెస్, అట్లా కూడా హైలైట్ చేసుకోవచ్చు.
అలా వెళ్ళొచ్చండి. ఎందుకంటే ప్యూర్ హ్యాండ్లూమ్ బ్లౌజ్ పీసులు కూడా ఉంటాయి కాబట్టి మనకి బాందినేది అది ఇక్కడ కూడా వస్తుంది.
ఇది ఇక్కడికి వస్తుంది, ఇక్కడ వస్తుంది. మనకి ఇలాంటి ఎక్స్క్లూజివ్ శారీస్ మార్కెట్లో మరి ఎక్కడా లేవండి. అది కూడా స్పెషల్ ఆఫర్ తోటి ఎగ్జిబిషన్లో ఉండబోతున్నాయి.
అవును, అది మామూలుగా ఏదో ఎగ్జిబిషన్ చీరలని కాకుండా వచ్చిన వాళ్ళు నిరుత్సాహపడకుండా స్పెషల్ ధర కూడా ఉందండి, ట్వంటీ టు సిక్స్టీ పర్సెంట్.
ఇది చూడండి,
టిష్యూ వస్తుందేమో కదండి.
టిష్యూ జామ్దాని ఆల్ ఓవర్ చాలా మ్యామ్.
ఎన్ని ఉన్నాయో జామ్దానీలో. మనం సాధారణంగా జామ్దాని అంటే మస్లిన్ కోరాను పొందూరే చూస్తాం.
ఇంకా అది సత్యభామే గుర్తు రావాలి జామ్దాని అంటే, కాటన్స్తో సహా.
అవును, ఎంత బాగుందండి, సూపర్ శారీస్. వీటి మీద ఫ్లాట్ ట్వంటీ పర్సెంట్ అంటే మంచి ధర అండి, మంచి ధరలో వస్తాయి.
అప్లిక్ వర్క్ ఆర్గంజాస్, అదే కోరాస్, kora plus applique work, tissue fabric తీసుకొని అప్లిక్ వర్క్ చేశారు.
కోరా మీద మనకు applique work, ఓ ఆప్లిక్ వర్క్, కొన్ని ఫ్లోరల్, కొన్ని ఫారెస్ట్ థీము అలా తీసుకున్నారండి.
ఇదంతా అప్లిక్ వర్క్తో డిజైనర్స్. ఒకసారి మనం ఓపెన్ చేద్దాం. అలా ఫారెస్ట్ థీమ్ తీసుకున్నారు.
ప్యూర్ హ్యాండ్లూమ్ కోరాకి చక్కగా టిష్యూ ఆప్లిక్ వర్క్ చేశారు.
అలాగే బ్లౌజ్ చూసారా, డిజైనర్ బ్లౌజ్.
టిష్యూ బ్లౌజ్ వచ్చింది.
మనకి ఫ్యాబ్రిక్ ఏదైతే తీసుకొని
ఎక్కడా దొరకవండి, మనం మీరు చాలా కష్టపడి వెతకాలి. అమ్మాయికి పెళ్ళిళ్ళకి వీళ్ళ దగ్గరకు వస్తే పట్టు చీర నుంచి డిజైనర్ శారీ వరకు కొనేయచ్చు. వా, ఎంత బాగుందో శారీ. వీటి మీద discount Twenty percent.
twenty percent.
కానీ ఎక్కడా దొరకనటువంటి ఎక్స్క్లూజివ్ కలెక్షన్ తోటి సత్యభామ డిజైనర్ వారు Special Exhibition అండి. మీరు అవకాశాన్ని తప్పకుండా ఉపయోగించుకోండి. నిజంగా ఉపయోగించుకుంటే మంచిది, అంతే, ఇంకా అంతమించి నేను చెప్పలేను. అంటే ఎక్స్క్లూజివ్ శారీస్ కోసం మీరు చూస్తూ ఉంటే కనుక మీరు చక్కగా ఈ వీరి స్టోర్కి వచ్చి ఈ అవకాశాన్ని ఉపయోగించుకోండి.
Anil, చందేరీస్, మైసూర్ క్రేప్స్
తర్వాత ఏంటంటే మైసూర్ సిల్క్స్ కానీ, తర్వాత టిష్యూస్ కానీ అన్నింటి మీద కూడా మీకు స్పెషల్ డిస్కౌంట్స్ ఉన్నాయి.
అయిపోయింది. చందేరీస్ తీసి పెట్టు.
ఇంకా స్పెషల్ ఎగ్జిబిషన్లో మీ మార్కు మైసూర్ సిల్క్ కదా, ఎందుకంటే మైసూర్ సిల్క్ అనేది అసలు మార్కెట్లో ఎక్కువ పట్టుకొచ్చి తర్వాత అందరూ స్టార్ట్ చేసేయడానికి కారణం మీరే.
మైసూర్ సిల్క్ మా స్టోర్కి. అవునండి,
మనం పాత స్టోర్ ఉన్నప్పుడు అసలు ఆ కలెక్షన్కి మతిపోయింది, ఎంత మంచి కలెక్షన్, పైగా రీజనబుల్గా కూడా ఇచ్చారు, చాలా మంచి ధరలో ఇచ్చారండి.
అవును అవును.
సో ఈ ఎగ్జిబిషన్లో మనకి మైసూర్ సిల్క్ కూడా ఉంటున్నాయి,
బ్రొకెట్స్ అంటే ఎవరి దగ్గర లేని చీరలు మన దగ్గర ఉంటాయని మీకు తెలిసిందే కదా.
ఉంటాయి
బ్రొకెట్స్ అలాగే ఇలా మామూలుగా వన్ ట్వంటీ గ్రామ్స్ మాత్రమే మన స్టోర్లో ఉంటాయండి.
అంతే, మంచి పద్ధతి అండి. ఇంకా అవే మెయింటైన్ చేస్తే అవి కావాలనుకుంటారు.
ఇంకా మే మా వాళ్ళకి ఇంకా అలా కనెక్ట్ అయిపోయారు. ఒక పది చీరలు తీసుకునే వాళ్ళు కూడా ఉంటారు ట్రిప్కి.
బా
ట్రిప్కి పది చీరలు తీసుకునే వాళ్ళు ఉంటారు. ఫ్లాట్ థర్టీ పర్సెంట్ ఆఫ్లో ఉన్నాయి ఈ శారీస్ వచ్చేసి, ఫ్లాట్ థర్టీ.
అచ్చా, ఇప్పుడు మైసూర్ సిల్క్ మాకు ఫ్లాట్ థర్టీ ఇస్తున్నారు.
ఇవన్నీ కొత్తయే, మనం వీడియో చేసి కూడా మనం వన్ వీక్ కూడా అవ్వలేదు.
ఇప్పుడు ఈ వర్క్ తోటి వచ్చినవైతే న్యూ మోడల్స్ అండి, అన్నీ కూడా ఇప్పుడు ఈ ఎగ్జిబిషన్కే యాడ్ అయ్యాయి, కొత్త కొత్త కూడా వచ్చేసాయి.
అన్నీ అన్నీ మోడల్స్.
ఒక రకంగా చెప్పాలంటే Special Exhibition వీళ్ళు కండక్ట్ చేస్తున్నారు. లేదు మాకు ట్రెడిషనల్ కావాలంటే ఇలా వెళ్ళిపోవచ్చు.
ఇలా వెళ్ళొచ్చు.
వీటి మీద flat thirty percent.
Flat thirty percent off ఉంది.
ఇంకా బ్రొకెట్ అయితే నా దగ్గర రెడ్ కూడా ఉందండి, ఎంత ఇష్టంగా కడతానో ఆ చీరను నేను.
నిన్న ఇప్పుడు మొన్న కట్టారు మ్యామ్. నెక్స్ట్ టైం మనం అది కట్టాలి, నా దగ్గర కూడా ఉంది, ఇద్దరం ఒకసారి కడదాం.
మొన్న వారణాసికి వెళ్ళినప్పుడు ఫ్యాబ్కో ఫ్యాషనాలజీ షూట్కి వెళ్తే ఆ చీర కడతా అని అడిగారు, చాలా బాగుంది మీ చీర అంటే మైసూర్ సిల్క్ అండి అని చెప్పాను.
చాలా బాగుంది.
వీళ్ళ దగ్గరే తీసుకున్నానండి, రెడ్ ఫుల్ బ్రొకెట్, అది కూడా టూ ఇయర్స్ అయింది, ఎంత బాగుందో చీర.
టూ ఇయర్స్ అయింది.
ఇక నెక్స్ట్ గద్వాల్.
గద్వాల్, గద్వాల్ మీద కూడా ఫ్లాట్ ట్వంటీ పర్సెంట్ ఉంది.
అచ్చా,
మనకి చందేరి పట్టు ఇంకా మన దగ్గర స్పెషల్.
చందేరి అసలు మీ దగ్గర స్పెషల్ ఇంకా
ఇంక ఇది ఎక్స్క్లూజివ్ చందేరి పట్టు శారీస్ మీద కూడా ఫ్లాట్ ట్వంటీ పర్సెంట్ ఉందండి.
అంటే రొటీన్ ఉండవండి వీళ్ళ దగ్గర. చందేరి గురించి మేము వీడియో చేసినప్పుడు కూడా చెప్పాము, ఇది ఒక ఎక్స్క్లూజివ్ బ్రాండ్.
అన్నీ
ఇది ఆ బ్రాండ్ నుంచి వచ్చిన ప్యూర్ హ్యాండ్లూమ్ చందేరి. పాప ఇది ఎంత బాగుందో. ఒక రకంగా నారాయణ గారి ఎగ్జిబిషన్ పెళ్ళిళ్ళ వాళ్ళకి బాగా ఉపయోగం,
ఇప్పుడు అప్కమింగ్ మ్యారేజెస్ ఉంటాయి కదా మ్యామ్,
ఎందుకంటే అమ్మాయి పట్టు చీర పూర్తిగా డిజైనర్ బ్రైడల్ శారీ మీద ఫ్లాట్ ఫిఫ్టీ ఇస్తున్నారు. అవే రెండు తీసుకుంటే సిక్స్టీ ఉంది, మిగిలినవన్నీ కూడా ట్వంటీ థర్టీ ట్వంటీ ఫైవ్ అలా ఉన్నాయి. అంటే ఒక
సింగిల్ తీసుకున్న ఫిఫ్టీ ఫైవ్
ఒక మ్యారేజ్కి సంబంధించి అమ్మాయికి నాలుగు పట్టు చీరలు నాలుగు వెరైటీలు కొంటాం కదా, డిజైనర్ శారీస్ కొంటాం కదా, అన్నీ ఇక్కడ అయిపోతాయండి. ఇప్పుడు ఈ స్టాక్ అంతా కూడా కొత్తగా వచ్చిన స్టాక్ అట్లా చూపించామా మొత్తం. ఇంకా మేము కొన్ని మాత్రమే తీసాం, ఇంకా ఎగ్జిబిషన్కి ఇంకా కొన్ని యాడ్ అవుతాయండి. వాటితో పాటు ఆల్రెడీ స్టోర్లో ఉన్న, అంటే ఎంటైర్ స్టోర్లో ఉన్న ఆల్ వెరైటీస్ మీద ఈ ఎగ్జిబిషన్లో ట్వంటీ నుంచి సిక్స్టీ పర్సెంట్ వరకు కూడా మీకు స్పెషల్ డిస్కౌంట్ ఉంది. అది కాకుండా ఇలాంటి ఎన్నో డిజైనర్ శారీస్ కొత్తగా ఈ ఎగ్జిబిషన్లో యాడ్ అవుతున్నాయండి. ఇంత కలెక్షన్ చూడాలంటే నన్ను అడిగితే మీరు ఎగ్జిబిషన్ విజిట్ చేయడమే బెటర్. అవును, ఇలాంటి ఎక్స్క్లూజివ్ కలెక్షన్ తోటి ఇంకెక్కడా లేవు.
వస్తారని మనం ఓపెన్ కూడా చేయకుండా స్టోర్ విజిట్ అవ్వాలి అని చెప్పి మనం అన్నీ చూపించట్లేదు.
అవును, చాలానండి, చాలా. అంటే ఇక్కడ మరి అది ముఖస్థుతి ఆవిడ పొగినట్టు అవుతుందో ఏమో, చెప్పొచ్చో చెప్పకూడదో, కానీ నేను రెండు సార్లు షూట్కి వచ్చిన బంజారా హిల్స్, జూబ్లీ హిల్స్ నుంచి ప్రముఖ వాళ్ళే. ఈ మధ్యనే రిలీజ్ అయిన ఒక కొత్త సినిమాలో మామూలు ప్రశంసలు అందుకోలేదు ఆయన. ఆయన వైఫ్, ఆయన మదర్ ఇన్ అత్తగారు, నా వాళ్ళ అత్తగారు అయితే నా ఫేవరెట్ అండి ఆవిడ. అసలు మనతో రీల్ కూడా చేశారు. ఆవిడైతే రెగ్యులర్గా ఇంకా ఆవిడ దగ్గరే కొంటారంట, స్టోర్కి కూడా రారటండి, ఫోన్లో మాట్లాడతారట, తీసుకుంటానే ఉంటారట. అంటే అలా అక్కడి నుంచి వచ్చే వాళ్ళే ఎక్కువగా ఉన్నారు. ఎందుకు వస్తున్నారు అనే దానికి కూడా నేను కారణం చెప్తాను, రేటు డిఫరెన్స్ కనిపించి.
అక్కడున్న చీరలు మన దగ్గర ఉన్నాయి, కానీ ఫిఫ్టీ పర్సెంట్ వేరియేషన్ ఉంది.
అవును, అది ఇంకొకటి ఏంటంటే ఇప్పుడు అదే క్వాలిటీ అదే వాళ్ళు చూసుకుంటున్నారు, గమనించుకుని రేటు. నేను ఆ రోజు ఆవిడ నేను అడిగాను కూడా, మీరు లేరు, మీరు ఊర్లో ఉన్నారు మేడం, మరి మీరు ఇక్కడ అన్నీ తీసుకుంటున్నారు ఎలా అనిపిస్తుంది అంటే ఆవిడ ఒకటే మాట అన్నారు, రేటు చాలా డిఫరెన్స్ ఉందండి.
నేను లేను,
సేమ్ ఇదే చీర మాకు జూబ్లీ హిల్స్, బంజారా హిల్స్లో ఉన్న స్టోర్స్లో దొరుకుతుంది, మాకు హాయిగా ఇంటి పక్కన వెళ్ళొచ్చు, కానీ ప్రైస్ వేరియేషన్ థర్టీ నుంచి ఫిఫ్టీ పర్సెంట్ వస్తుందండి అన్నారు. సో ఈ అవకాశం నిజంగా ఎగ్జిబిషన్ అనేది చాలా ఉపయోగం అండి. అంటే వాళ్ళే కొనాలా, మరి ఇక్కడ ఉన్న వాళ్ళని కొనలేవా అని అనుకోవాల్సిన అవసరం లేదు, అందరం కొనుక్కోవచ్చు.
అందుకనే కదా అంత తక్కువ ధరలో ఇస్తుంది.
అదే అవును అవును కొన అందరికీ అందుబాటులోకి రావాలి.
మనకి యూజ్ అవ్వాలనే. వాళ్ళు ఎలాగూ కొంటారండి, మనం ఇవ్వకపోయినా వాళ్ళు కొనగలరు కూడా, కానీ అందరికీ యూజ్ అవ్వాలనేసి.
ఇంకొకటి ఏంటంటే ఒక డిజైనర్ సారీ ఒక సెలబ్రిటీ కట్టారు ఇప్పుడు, ఫర్ సపోజ్ ఏ సినిమా యాక్టర్ ఎవరో కడతారు అలాంటి చీర, అబ్బో చాలా కాస్ట్లీ మనం కొనలేమో అని అనుకుంటాం. కానీ సత్యభామ డిజైనర్ వీవ్స్ వారు ఈ చీర తెప్పిస్తున్నారు, అందుబాటులో ఇస్తున్నారు, చక్కగా మనం కూడా కట్టచ్చు. అయితే స్టోర్ మొత్తం మీకు ప్యూర్ హ్యాండ్లూమ్ మాత్రం దొరుకుతాయి. ప్యూర్లో కావాలి ఒక పదివేలు పెట్టినా మంచి ప్యూర్లో కొనుక్కుంటామంటే అది కూడా పదివేల నుంచి తక్కువలో తక్కువ ఉంటాయి, ఏడు ఎనిమిది ఉంటాయి, కానీ మ్యాక్సిమం టెన్ నుంచి స్టార్ట్ అవుతాయి.
పదివేల నుంచి స్టార్ట్ అవుతాయి అని కూడా చెప్పండి మళ్ళీ. అందుకని మళ్ళీ పదివేలు బిలో వచ్చి టెన్ నుంచి.
ఇక వన్ ల్యాక్ వరకు ఉంటాయండి. పట్టు కాదు, పట్టు వదిలేస్తే మిగిలిన ఎక్స్క్లూజివ్ మనకి బెనారస్ కానీ, చందేరి కానీ, గద్వాల్ కానీ, Mysore silk, designer saris, light weight Banaras పట్టు, తర్వాత ఆర్గన్జా, ఇలాంటివన్నీ కూడా మీకు ఎక్స్క్లూజివ్ కలెక్షన్. అంటే ఎక్కడా మనకు అనుచూపు మేర స్టోర్లో ఎక్కడా ఎన్ని కొత్త స్టోర్లు ఎన్నైనా రానియండి, ఎక్కడా లేవు, అది మాత్రం వాస్తవం.
బ్రైడల్ పట్టు మీద కూడా ma'am exclusive works works wedding మన బంజారా హిల్స్, జూబ్లీ హిల్స్ సైడ్ మాటి మాటికి మనం అది చెప్పుకొని ఏదో మన ప్రమోషన్ చేసుకుంటున్నట్టు కాదండి.
works కాదండి. అంటే ఆవిడ తపన ఏంటంటే అది అక్కడే కొనుక్కోవాలి, మనకు దొరకదు అని అనుకోవాల్సిన అవసరం లేకుండా సత్యభామలో మనందరికీ అందుబాటు ధరలో అది దొరుకుతుంది.
పట్టులో కూడా డిఫరెంట్ వర్క్స్ ఉన్న శారీస్ ఖచ్చితంగా పెళ్లి కూతురు తీసుకొని అట్లా తీసుకొని ఇట్లా కట్టేయచ్చు, ఇంకేం చేపించొద్దు.
అది
అలాంటి శారీస్ మేమే చేపించి మీకు అందుబాటులో ఇస్తున్నాం.
చాలా కొత్త స్టాక్ కూడా ఈ ఎగ్జిబిషన్లో యాడ్ చేస్తున్నారండి. అందుకే వెంట వెంటనే నేను రెండు వీడియోలు అప్లోడ్ చేయడం కుదిరింది. అంటే ఎవరికైనా యూజ్ అవుతుందని, నేను ఎప్పుడైనా సరే మన సబ్స్క్రైబర్లకి ఎంతవరకు యూజ్ అవుతుంది అనుకుంటే నేను ఖచ్చితంగా సపోర్ట్ చేస్తుంటాను.
అవునండి, మాకంటే కూడా మీకే ఎక్కువ సపోర్ట్ చేస్తారు.
<laughs> ఎందుకంటే బాగున్నాయి కలెక్షన్ అయితే చాలా చాలా బాగున్నాయండి. అలా అంటే ఒక శుభకార్యాల వాళ్ళకి నేను చెప్పేది, నార్మల్ వాళ్ళ మేము మనం ఏదో ఒకటి కొనుక్కుంటాం, రెండు కొనుక్కుంటాం, కానీ శుభకార్యాల వాళ్ళకి మీకు పెద్దవారికైతే గద్వాలు, లేదంటే మదర్కి అయితే ఇలాంటి చక్కగా వింటేజ్ కలెక్షన్ పట్టు చీరలు, పెళ్లి కూతురికైతే డిజైనర్ వర్క్ శారీ పట్టు చీరలు, ఇటువంటి చందేరి పట్టు చీర ఒకటని కాదండి, ఇలా వంద షాపులు తిరిగినా మీకు దొరకవు.
వింటేజ్.
ఈ అవకాశాన్ని మీరు తప్పకుండా ఉపయోగించుకోండి. మళ్ళీ కామెంట్లో ఒకళ్ళిద్దరు కక్ష కట్టినట్టుగా సోది చెప్తున్నారు, సోది ఎక్కువైంది ఇలా మాట్లాడుతున్నారు. ఒక చీర గురించి మనం ఎక్స్ప్లెయిన్ చేయాలంటే మాట్లాడాలి. మీరు వినలేకపోతే చక్కగా మ్యూట్లో పెట్టేసేయండి, ఛానల్ చూడటం కూడా మానేసేయండి, నష్టం ఏమీ లేదు. ఎవరికి కావాలంటే వాళ్ళే తీసుకుంటారు.
మనం మాట్లాడకపోతే వీవర్కి కూడా అన్యాయం చేసినట్లు అవుతుంది.
అతను అతని కష్టాలు మనం చెప్పాలి కదా.
ఇంత మంచి అతని కష్టాన్ని మనం చెప్పాలి.
చీర ఇప్పుడు మేము కబుర్లు చెప్పేసినంత మాత్రాన్ని వీడి దగ్గరికి వచ్చి అన్ని చీరలు ఎవరో కొనరు, ఆవిడ ఏం డబ్బులు మూట కట్టుకోరు.
అలాగే
కానీ ఉన్న చీర ఉన్నట్టు చెప్తే తీసుకునే వాళ్ళకి అర్థమవుతుందండి, వాళ్ళు తీసుకుంటారు.
అలాగే మేడం ఒక చిన్న విషయం చెప్దాం అనుకుంటున్నాను.
ఓకేనా?
గద్వాల్ శారీ ఉంది, ప్యూర్ హ్యాండ్లూము. ఒక్క శారీ రెడీ అవడానికి fifteen days minimum, fifteen days నుంచి ట్వంటీ డేస్ టైం పడుతుంది.
అవును
కానీ దీనిలో కలర్ ఆప్షన్ అడుగుతున్నారు అంటే అది కలర్ ఆప్షన్ ఉండదండి, ఎప్పుడూ ఉండదు.
అవును,
ప్యూర్ హ్యాండ్లూమ్కి పవర్ లూమ్ ఎనిమిది వేలకి ఏడు వేలకి ఇస్తున్నారు చూసారా.
ఎక్కువ తయారు చేయగలుగుతారు మిషన్ మీద కాబట్టి,
వాళ్ళకి పవర్ లూమ్ అంటే శారీకి గంటకు రెండు చీరలైనా రెడీ అయ్యే పవర్స్ ఉన్న లూమ్స్ ఉన్నాయి కాబట్టి వాళ్ళకి కలర్ ఆప్షన్ ఉంటుంది.
మిషన్ మీద తయారవుతాయి
ఒక్కసారి వాళ్ళు పెడితే ఏమవుతుందంటే ఒక తాను తాను ఒక ఐదు చీరలు అయ్యేటప్పటికి ఆప్షన్ రెడీ చేసుకుంటారు, వాళ్ళకి వస్తుంది.
చేస్తారు.
ప్యూర్ హ్యాండ్లూమ్ ఉన్న వాళ్ళకి కలర్ ఆప్షన్ ఏ ఉన్నాయి అని మీరు కామెంట్ చేయొద్దు ప్లీజ్ దయచేసి. హ్యాండ్లూమ్ అంటేనే ట్వంటీ డేస్ మినిమం పడుతుంది కాబట్టి ఒక సింగిల్ కలర్ సింగిల్ డిజైన్ తయారు చేస్తారు. అలాంటి శారీసే మా దగ్గర ఉంటాయి. కలర్ ఆప్షన్ ఆప్షన్ కావాలి అంటే మీరు ప్యూర్ అని చెప్పి ఇచ్చినా అది పవర్ లూమే అవుతుంది. పవర్ లూమ్లో అయితే మీకు కలర్ ఆప్షన్ దొరుకుతుంది.
ఎందుకంటే ఒక మగ్గం మీదకి ఒక డిజైన్ ఎక్కినప్పుడు వాళ్ళు ఒక కలర్ని మళ్ళీ మళ్ళీ చేయరండి, ఆ డిజైన్ని కొద్దిగా మార్చి, లేదంటే ఒక చీర ఒక ఇరవై ముప్పై అదే కలర్లు వచ్చేస్తాయి, అన్ని షాప్స్కి వెళ్ళిపోతాయి. అందులో మళ్ళీ మళ్ళీ కలర్ ఆప్షన్ అంటే రేరు, ఒకవేళ దొరికినా ఒకటి రెండు తప్ప ఎక్కువ దొరకవు,
అది మనం ఆర్డర్ చేస్తే మళ్ళీ చేపిచ్చిస్తారు, మళ్ళీ ట్వంటీ డేస్ టైం టైం తీసుకొని చేసిస్తారు.
మళ్ళీ చేయించిస్తారు. అవును
కానీ మ్యామ్ అంటే అది అర్థం చేసుకుంటారని చెప్తున్నాను, అంతకు మించి ఏమీ లేదు.
అవును అవును.
పవర్ లూమ్ అయితే మాత్రమే మీకు ఎనిమిది వేలకి పదివేలు బిలో వస్తాయి. ఆ తర్వాత మీకు ఆప్షన్ రావాలన్నా పవర్ లూమ్కే వస్తుంది.
సో దాన్ని బట్టి మీరు తీసుకోండి. అయితే సత్యభామ డిజైనర్ వేవ్స్లో ఏంటంటే అన్ని ప్యూరే దొరుకుతాయి, పవర్ లూమ్లు అనేవి ఉండవు. హండ్రెడ్ పర్సెంట్ ప్యూర్ కావాలనుకుంటే మీరు స్టోర్ని విజిట్ చేయండి. ఈ ఎగ్జిబిషన్ చాలా చక్కగా ఉపయోగపడుతుంది. నేను అప్లోడ్ చేసే టైంకి ఇంకా మీకు రెండు రోజులు టైం ఉంటుంది కాబట్టి, అంటే చేసిన రోజు నుంచి కౌంట్ చేసుకుంటే మూడు రోజులు టైం ఉంటుంది కాబట్టి ఈ అవకాశాన్ని మీరు తప్పకుండా యూస్ చేసుకోండి. Thank you so much.